జై సద్గురునాథ ప్రభు మహారాజ్ की, నిర్గుణానంద అప్పబ్రహ్మ మహారాజ్ की, నిర్మలానంద సాతెల్లి బాబయారి ప్రభు మహారాజ్ की, సద్గురునాథ ప్రభు మహారాజ్ की. సానగోత్రకలశాంబుధి పూర్ణచంద్రం మయ బ్రహ్మ గోవిందమాంబ సమేత నిర్గుణానంద అప్పబ్రహ్మ మనసా స్వగురుం భజామ్యహం. వేదికను అలంకరించినటువంటి అందరి కూడా పెద్దలకు నమస్కరిస్తూ, ఇక్కడ కూర్చున్నటువంటి అందరి కూడా ఆహ్వానిస్తూ, మరి ఈరోజు ఈ మాఘ పౌర్ణమ సందర్భంగా మనం ఈ పూజా కార్యక్రమం జరుపుకున్నాము. మరి ఈరోజు చాలా సుదినమైన రోజు. ఎందుకు సుదినం అంటే, పూజ అంటే ఏందో మనం తెలుసుకొని చేస్తున్నాం కాబట్టి సుదినమైన రోజు. పూజ అనగా ఏంటిదయ్యా అన్నప్పుడు ఇక్కడ ఒకటి ఉన్నది. ఏంటంటే, గురుతత్వాన్ని గ్రహించని సాధకులు అన్నాడు. గురుతత్వాన్ని గ్రహించని సాధకులు, గురుస్వరూప దర్శనము లేనివారు చేయు జపము, తపము, యజ్ఞము, దానము, ధర్మము, క్రతువు, వ్రతము ఇవన్నీ కూడా నిష్ప్రయోజనమని చెప్పిండ్రు. ఎందుకు నిష్ప్రయోజనం అంటే, ఆ స్వరూపాన్ని భగవంతుడంటే ఎవరో తెలుసుకోలేక, ఆధిష్టాన చైతన్యం అంటే ఎవరో తెలుసుకోలేక మనము చేసే పూజ కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాడు దేవుడు అని చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ఏం చేస్తున్నాము, గురువును ఆశ్రయించి గురువు అంటే ఎవరో తెలుసుకొని మనం ఈ గురు పూజ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి మరి ఇది ఎంతో సుదినమైన రోజు అని మనం చెప్పుకుంటున్నాము. మరి పెద్దలు ఏం చేశారంటే, వేదాలు పురాణాలు చదివేటప్పుడు గురు ప్రార్థన చేసే ప్రారంభిస్తారు మొదట. మరి గురు ప్రార్థన ప్రారంభం చేసి తర్వాత 33 కోట్ల దేవతలందరూ కూడా ఏం చేస్తారంటే ఏకాక్షరమే జపిస్తారు. ఏకాక్షరం అనగా ఏంది? అది ఓంకారము, అది ప్రణవము. కాబట్టి ఆ ప్రణవమే అదే పరబ్రహ్మ స్వరూపము, అది గురుస్వరూపము. కాబట్టి ఆ గురుస్వరూపం అంటే ఏందో ఆ పెద్దల దగ్గర పోయి మనం తెలుసుకున్నప్పుడే ఆ గురుస్వరూపం సంగతి తెలుస్తుంది. బాగా వినాలి, మరి మననం చేసుకోవాలి, ఎప్పుడు దాని గురించి ప్రయత్నం చేయాలి. కూర్చున్నా నిలబడ్డా ఎప్పుడు కూడా గురుదేవా అనే స్మరణ చేయాలి. ఎందుకు చేయాలి అన్నప్పుడు మనకు ఇది అజ్ఞానం ఆవరిస్తుంటుంది, ప్రతి క్షణం ఆ అజ్ఞానం ఆవరిస్తుంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, అప్పుడు గురుదేవా అని మనం స్మరణ చేసుకుంటే ఎక్కడ పక్కకు తిరిగినా కూడా మన మనసు మన దగ్గర ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఈ గురువుని ఎందుకు చేరాలి, ఎందుకు చేరొద్దు అనేదానికి శిష్యుడు ఏమడుతున్నాడంటే, శిష్యుడు ఎన్నో సాధనలు చేసిండు. సాధనలు చేసి చేసి తుదకు గురువు దగ్గరికి వచ్చినాడు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురునుగాంచి యురుతారా భక్తిన్ శరణని మ్రొక్కి మరి మారి యుక్తిన్ బోధాజీయుము పుణ్య పురుషామ బోంట్లకు సాధించాదగు ముఖ్య సాధనాలని పల్కే యురుతారా భక్తిన్. అయ్యా, నేను ఎన్నో సాధనలు చేసినానయ్యా, మరి ఇంకా ఏమైనా సాధనలు ఉన్నాయా నేను చేయనికే నాకు చెప్పండి స్వామి అని ఆ గురువు దగ్గరికి పోయినాడు. పోతే ఆ గురువు ఏమనంటే ఈ శిష్యుడు మళ్ళీ ఏమడుగుతున్నాడు, శరణాగతుడకు శిష్యుని, ఆయన వచ్చి శరణు పొందిండు కాబట్టి శిష్యుడు శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత గనిమోదమునన్ ముప్పురి గొను మృదు వాక్యములను పరమదయాళుండు గురుడు భక్త వినుమనేను సంశయమింకా బాధింపాదనేను పరిపూర్ణమొకటి లేనెరుకానే దొకటుండు పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకను మాను భక్త వినుమనేను సంశయమింకా బాధింపాదనేను. ఆ శరణు వచ్చినటువంటి శిష్యుని చేరదీసి, నాయన నీకు సంశయం అవసరం లేదు, ఉన్నది ఒకటి పరిపూర్ణం ఒకటి ఉంది, లేనెరుక అనేది ఒకటి ఉంది, కాబట్టి పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకను మాను అని మనకు ఆ శిష్యునికి ఆ గురువుమూర్తి చెప్పినటువంటి మాట అది. ఏ సాధన నీకెందుకు నాయన, సాధనలతోని పనికిరాకు, సాధనలందు పోతివా నా దగ్గరికి రాకని చెప్పిండు. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమాయయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ ఎరగెంతు పోకు, సాధనలందు మరిగి తేరాకు, ఏ సాధనల జోలి నేనొల్లానని నీవు బాసా చేసి తీవేని పరిపూర్ణ బోధాన్ని నెరగింతు పోకు. నాయనా నువ్వు సాధనలందు పోతివా నా దగ్గరికి రాకు, ఆ సాధనల జోలికి పోతే నా దగ్గరికి రానే రాకమన్నాడు. అక్కడ ఏ సాధనల జోలి నేనొల్లనని నువ్వు ఎప్పుడైతే బాస చేస్తావో అప్పుడు నా దగ్గరికి రా, నీవు తనుమన ధనములు నాకు అర్పించినట్టయితే నేను ఉన్నది చెప్తాను అని ఆ గురుమూర్తి చెప్తున్నాడు. ఇక్కడ ఈ శిష్యుడు కూడా చాలా చమత్కారిగా ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన అంటే, గురువర పరిపూర్ణంబన ఎరుకనని విరెండు ఎట్టి ఎరుకోద్భవం ఎరుక జనుచోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడిచేదెరగించుమనేను అట్లనే గురుడు ఎరగింతుననేను.
చరణాధూళిని రెండు కరములగొని తన శిరమున ధరించి శరణనేయా శిష్యు ఎరగించుమనేను. ఆ గురుడు శిష్యుడు ఏమంటున్నాడంటే, గురుదేవా గురువర పరిపూర్ణంబన అంటే ఎరుక అన్నాడు కదా, మరి ఈ ఎరుక ఎక్కడ పోతున్నది, ఈ ఎరుక నుండి నేను ఎట్లా విడవాలను అని అంటున్నాడు. అంటే ఆయన అప్పుడు ఏమంటున్నాడంటే, నాయన నువ్వు చాలా గట్టికుడివిరా, నువ్వు చాలా అప్పుడు ఏమన్నాడు ఈయన, అట్లా నేను ఎరగింతు నువ్వు అన్నాడు. అన్నప్పుడు ఈ శిష్యుడు ఏమన్నాడు, చాలా గట్టోడు కాబట్టి అప్పుడే రెండు కాళ్ళు పట్టుకున్నాడు ఆయన. చరణాధూళిని రెండు కరములగొని తన శిరమున ధరించి శరణానయ్యా శిష్యుడు. అంటే అప్పుడేమన్నాడు ఇతను, ఈ గురువు దాటిపోకుండా అతను అడిగిన ప్రశ్నకు అట్లనే ఎరగింతున నేను అన్నాడు. అప్పుడేమన్నాడంటే, మొదలచలము నెరగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్ తుదకెరుకను విడిపించెద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని పదుగురు నిన్ను జూచి బలిషెబ్బాషి త్రోవాం ఎదురు లేదనేటట్టు ఇదిగోనే చేసేదా మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. అప్పుడు గురువు ఏం చేసిండంటే, నాయన మొదల నీకు అచలం చెప్తా అన్నాడు. అందరికీ ఏం చెప్తారంటే తారకము, పంచాక్షరి, సాంఖ్యము ఇట్లా చెప్తారు. కాబట్టి ఈయనేమన్నాడు, అక్కడ తారకం చెప్తాను లేదు, సాంఖ్యం చెప్తాను లేదు, అమనస్కం చెప్తాను లేదు, ఏది చెప్తానులే, నీకు మొట్టమొదలు నీకు పరిపూర్ణమే చెప్తా అన్నాడు. మొదలు అచలము నెరగించేదా విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్ తుదకెరుకను విడిపించేదా. అందరికేమో మొట్టమొదట ఎరుక గురించి చెప్తారు, ఏమి ఈ తారకము ఇవి చెప్తారు అంటూ. కానీ ఆయన అట్లా చెప్పలేదు, తర్వాత నీకు ఎరుకను తీస్తా అన్నాడు. ఎరుక లేకుండా చేస్తాను ఆయన, నీకు మొట్టమొదట నీకు అచలమే చెప్తా అన్నాడు. మరి ఎరగింతు పోకును మొదలు అచలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్ తుదకెరుకను విడిపించెద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. నిన్ను 10 మంది చూసి నిన్ను మెచ్చుకునేలాగా చేస్తానరా నేను అని ఆ గురువుమూర్తి చెప్పిండు. చెప్పినప్పుడే అప్పుడు ఆయన ఏమనంటే, ఎరుకైన రీతి నుండును. ఈ బోధ ఎట్లా ఉందంటే అర్థమైనట్టే ఉంటుంది, అర్థం కానట్టు ఉంటుంది. ఎరుకైన రీతి నుండును ఎరుగన శక్యం బటంచు ఎన్నిన ఎరుకను ఎరుగుదు ననినను ఎరుకకు ఎరుగుట దుర్లభము సొమ్మి ఈ ఉత్త బయలు ఎరుగనే ఎరుగా తెరుకాని బయలు ఎరుకైన రీతి నుండును ఎరుగన శక్యం బటంచు ఎన్నిన ఎరుకన్ ఎరుగుదునని నను ఎరుకకు ఎరుగుట దుర్లభము సుమ్మి ఈ ఉత్త బయలు ఎరుగనే ఎరుగా దెరుకాని బయలు పెరుగాదు విరుగాదు ఒరుగాదు తరుగాదు అరుగాదు కరుగాదు తిరుగాదు మొరుగాదు ఈ ఉత్త బయలు. ఆయన ఏమన్నాడంటే, నాయనా ఇది ఎరుకైనట్లే ఉంటుంది, ఎరుక కానట్లే ఉంటుంది, ఎప్పుడు కూడా అర్థమైనట్టే ఉంటుంది, అర్థం కానట్టు ఉంటుంది. కాబట్టి ఎరుకైన రీతి నుండును ఎరుగన శక్యం మటంచు ఎరిగిన ఎరుకను ఎరుగుదు ననినను ఎరుకకు ఎరుగుట దుర్లభము అన్నాడు ఆయన. కాబట్టి అది పెరిగేది కాదు, విరిగేది కాదు, అరిగేది కాదు, కరిగేది కాదు, తొరిగేది కాదు. మొద్దులనైనా నుదొలుతురు. ఆయన ఏమంటున్నాడు శిష్యుడు అంటే, మొద్దులనైనా నుదొలుతురు బద్దుల బద్ధత్వమడవి పాల్చేతురు మీ వద్దికి వచ్చిన గని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి పెద్దాల చేమి సిద్ధిని విని వస్తి దిద్దుడినే వట్టి బుద్ధిహీనుడ సుమ్మి. నాయనా మొద్దులన్నటువంటి మొద్దులను కూడా తెస్తే, మీరు పనికిరాని మొద్దులను తెస్తే కూడా మీరు పనికొచ్చేటట్టు చేస్తారయ్యా మీరు. కాబట్టి నేను ఒట్టి మొద్దును, నన్ను పనికొచ్చేటట్టు చేయండి స్వామి, నన్ను ఎరుక అనగేట్లు ఆ ఎరుకను తీసివేసే పద్ధతి నాకు తెలిపి ఆత్మాతీతం కేవలాత్మ, ఆత్మకు అతీతమైనది ఏదో దాన్ని చెప్పి నన్ను తరింపజేయండి స్వామి అని ఆ శిష్యుడు వేడుకుంటున్నాడు. మీరంత వారు గనుకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై ఏరింత వారు జగమున లేరని నా మదికి దోచే లెస్సగా వినుడి ఆజ్ఞకు మీరా లేదా కనుగొనుడి ఏ రీతి వినుమంటే ఆ రీతి విని ఏదా మీరానా తివ్వండి తోరమౌ ఈ బోధ. నాయనా మీరు ఆనతివ్వండి, మీరంత వారు పెద్ద అని తెలిసి మీ దగ్గరికి వచ్చినానయ్యా నేను, మీరంత వారు కనుక చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై అన్నాడు. మీరు ఇటువంటి మహానుభావులు కాబట్టి మీ దగ్గర చేరినాను, 10 మందితో తెలుసుకున్నాను, తెలుసుకొని నీ దగ్గరికి వచ్చినాను స్వామి, నన్ను తీర్చిదిద్దండి అని అతను ఆ శిష్యుడు ఆ విధంగా చెప్తున్నాడు, అక్కడ ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు ఆయన ఏమంటే, దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జపతీర్థ స్నానము లివి ముక్తిదమని మానవులు నరించు బయలు మాటాడాదేమి, ఎరుకే లేదు మాటాడాదేమి, అవును కాదనక నీవనక నేననొక్క మేనైనా తాగాక మితి మీరియున్నది అని చెప్పిండు. మరి ఆయన చెప్పినటువంటి ఎందుకు చెప్తున్నాడంటే, ఆయన నాలాగా నా అంతటి వాడు కావాలని ఆ గురువు కూడా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే శిష్యుడు వచ్చిండంటే నాలాకైతే అతన్ని 10 మందిలో చూసి అరే మొదలు నువ్వు ఎట్లా ఉండే, ఇప్పుడు మాత్రం చాలా మారిపోయిండు అని అందరు కూడా అనుకునేలాగా మరి ఆ గురువు అతన్ని తీర్చిదిద్దాలని ఎన్నో ప్రయాసాలు పడతాడు, ఎంతో విధంగా చెప్తా ఉంటాడు, మంచి చెప్తాడు. ఎన్నోసార్లు ఒకసారి కోపాన్ని కూడా చెప్పవలసి వస్తుంది. కోపమన్న చెప్పకపోతే అది పట్టదు ఎప్పుడు కూడా బోధ. అందుకు సూటిగను బోధ నామది నాటినదిక చాలు చాలు నని నీకై నీ నోట బలుకుదాకను సాటువలను చెప్పుచుందు సరనా నా మాట రాగోరుదు మరి నే నీ మాట. నూటికొక్కటే సేలు మాటాని తెలియుమి మాటి మాటికి వట్టి పాఠాలేమిటికింకా సరేనా నా మాట రాగోరుదు మరి నే నీ మాట. అన్న ఎన్నిసార్లు నా సూటిగా చెప్పినాను కదా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను, నీకు అర్థమయ్యే రాత్రి చెప్పినాను, మరి నీ నోటి నుంచి వచ్చేటట్టు చాలా బోధ అంటే చాలు నాయన నాకు చాలు చాలు అని అంటున్నాడు. ఎందుకు చాలని అంటే అతనికి అర్థమైంది, అవగాహన అయింది కాబట్టి అప్పుడు.